జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత మనకి లోకానికి శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి గొప్ప అమృతం లాంటి ప్రసాదం. ఈ ప్రసాదాన్ని మనం తీసుకోవాలి, భుజించాలి, ప్రతి ఒక్కరు భుజించాలి. ఎప్పుడైతే ఈ ప్రసాదాన్ని భుజిస్తామో మనలో కూడా అమృతత్వం ఏర్పడుతుంది. అంటే ఈ మృత్యు సాగరం నుండి మనం బయటపడతాం. ఎందుకంటే దీనికి ఒక మంచి శ్లోకం ఇచ్చారు మనకి ఇక్కడ కర్మయోగంలో. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానాం ప్రజహీహేనం జ్ఞాన విజ్ఞాన నాశనాం. ఇక్కడ ఈ శ్లోకంలో అర్జున మొదట ఇంద్రియాలు వశపరుచుకో, పిదప జ్ఞాన విజ్ఞానాలు నశింపు చేయనట్టి ఈ మహాపాపి అయిన కామమును ఆవశ్యకముగా సర్వశక్తులు వడ్డీ రూపుమాపే. అంటే ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళ మంచి చెడు అన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన ఇంద్రియాల ద్వారా తీసుకుంటున్నాం. కాబట్టి సర్వశక్తులు వడ్డీ దీన్ని పోరాడమంటున్నాడు. ఇంద్రియాలని ఎలా పోరాడాలి? ఈ ఇంద్రియాలని ప్రతి క్షణం కూడా ఏదో ఒక దృష్టితో నడుస్తూనే ఉంటాయి. ఈ ఆగవు. ఈ ఇంద్రియాలని దృష్టి మరలించాలా? దేని వైపు మరలించాలా? ఒక మంచి శాస్త్ర విధిగా మనిషి శాస్త్ర విధిగా బతికే విధంగా మరలించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు చెడు ఆనందంగా ఉంటుంది, దాని వైపుకే ఇది నడుస్తుంటుంది. కాబట్టి మనకి ప్రకృతిలో సత్వ రజో తమో గుణాలతో మనం కూడి ఉంటాం. ఎప్పుడు కూడా రజో మార్గం ఎన్నుకుంటుంది, లేదు తమో మార్గం ఎన్నుకుంటుంది. ఏది దీనికి సుఖం అనుకుంటే దానికి వెళ్ళి చూపిస్తుంది. కానీ మనం దీన్ని ఏం చేయాలి? ఒక రజకుడిగా మనం నడిపించేవాడిగా దీ ఇంద్రియాల్ని మన అదుపు ఆజ్ఞలో పెట్టుకోవాలి. అంతేగాని ఇప్పుడు నువ్వు ఒక గుర్రం ఎక్కిన తర్వాత ఆ గుర్రం మీద నువ్వు కూర్చొని ఐదు ఐదు రథాలున్న ఐదు గుర్రాలున్న రథం మీద కూర్చొని నువ్వేం చేస్తావు రథికుడుగా? నువ్వు ఈ గుర్రాలని నువ్వు చెప్పిన దిశగా నడిపించుకోవాలి. అంతేగాని గుర్రాలు మీరు తీసుకెళ్ళండి, నేను కూర్చొని హాయిగా విశ్రాంతి పొందుతానంటే ఖచ్చితంగా నువ్వు వచ్చిన పని జరగదు. నువ్వు దేనికి వచ్చావు? ఒక విలాసవంతమైన నీ జీవితాన్ని ఆనందంగా భగవత్ తత్వాన్ని తెలుసుకోవడానికి వచ్చావు భూమి మీదకి. ప్రతి క్షణం ఆనందమయ జీవితం మంది. ఎందుకంటే ఈ ఆత్మ భగవంతుడి నుంచి వచ్చింది. ఈ ఆత్మలో ఎలాంటి దోషాలు లేవు. కానీ ఇక్కడ భూమి మీదకి వచ్చినాక అన్ని గుణాలు నువ్వే ఆపాదించుకున్నావు, అన్ని కర్మలు నువ్వు ఆపాదించుకున్నావు. నీకు మంచి జరిగితే భగవంతుడు నాకు మంచి చేశాడు అంటావు, చెడు జరిగితే అతను నాకు చెడు చేశాడు, భగవంతుడే లేడు, అసలు ఈ భగవంతుడు మంచివాడు కాదంటావు. అంటే నువ్వు చేసే తప్పిదానికి భగవంతుడి మీద తప్పు చూపిస్తావు. ఇప్పుడు సూర్యుడు చంద్రుడు ఉన్నారు. సూర్యుడి వల్ల మనకి లోకానికి వెలుగునిస్తున్నాడు. ఆ వెలుగు వల్ల మనకి ఈరోజు ఎంతో మనం కర్మాగారాలు నడవటం కానీ మన నిత్య కర్మలన్నీ నిత్య కృత్యాలన్నీ చేసుకుంటున్నాం. అదే సూర్యుడు ద్వారా కరెంటు ఉత్పత్తి అయ్యింది. ఈ కరెంటు వల్ల ఎవరో చనిపోతారు. దానికి సూర్యుడి మీద శిక్ష వేస్తాం మనం? వేయలేం కదా. ఎందుకంటే సూర్యుడు ఇచ్చాడు వెలుగు, కరెంటు దాని ద్వారా ఉత్పత్తి అయినాయి, వాటి ద్వారా నువ్వు సక్రమంగా నడిపించుకోలేకపోయావు. అంతేగాని దానికి సూర్యుడు అనేవాడు సాక్షి అంతే, ఆయన అందిస్తాడు అంతే. ఆయనకి పాపకర్మలు పాప పుణ్యకర్మలు ఏమంటావు. ఆయన చేయాల్సిన బాధ్యత నీకు లోకానికి వెలుగునివ్వటమే. అలాగే చంద్రుడు, చంద్రుడు ఏం చెప్తాడు? సాయం సమయం అయింది, నువ్వు విశ్రాంతి తీసుకో, హాయిగా ఆస్వాదించు, వెన్నెలను ఆస్వాదించు అని ఇస్తాడు. అంతేగాని నువ్వేం చేస్తున్నావు? టైం దాటిపోయి తింటున్నావు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు, అలాగే ప్రమాదాలకు గురి అవుతున్నావు. చివరికి ఏమవుతుంది? నీ మృత్యువుని నువ్వే తెచ్చుకుంటున్నావు. భగవంతుడు నీకు హింటించాడు ఏమని? సాయం సమయం అయింది, ఇక నువ్వు విశ్రాంతి తీసుకునే సమయం వచ్చింది, విశ్రాంతి తీసుకోమని చెబుతాడు. ఇన్ని విధాలుగా నీకు ప్రకృతి సహాయపడుతుంది భగవంతుడి రూపంలో. మరి వాళ్ళు నువ్వు ఒక్కొక్కసారి భగవంతుడే లేడని మాట్లాడతావు, అది కర్మ అన్నమాట. ఎంతకన్నా దానికి పెద్ద కర్మలే ఉండవు. భగవంతుడు లేడు అన్నప్పుడు అసలు నువ్వే ఉండవు. మన సృష్టే భగవంతుడు, మన స్థితి భగవంతుడు, మన లయం భగవంతుడు, తిరిగి మళ్ళీ సృష్టించేది భగవంతుడే. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే ఇంద్రియాల్ని ఎప్పుడైతే అదుపు చేస్తామో నీలో కామం తగ్గించబడుద్ది. ఆ ఇంద్రియాల్ని అభ్యాస వైరాగ్యాలు చేయాలి. ఎలాగంటే సత్సంగం, మంచి విషయాలు తెలుసుకోవటం, శాస్త్ర విజ్ఞానంగా నడపడం. ఎప్పుడైతే అలా చేసావో, ఎప్పుడైతే ఇంద్రియాల ద్వారా మంచి తీసుకున్నావో నీలో ఉన్నటువంటి కామం ఎప్పుడు తొలగించబడింది. తొలగించబడి జ్ఞాన విజ్ఞానం నీలో ప్రకాశించబడతాయి. కాబట్టి కృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ విధంగా కామం గురించి తెలియజేస్తూ కామాన్ని ఎలా జయించేది కూడా తెలియజేస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.